హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం ఐక్యరాజ్యసమితి గురించి తెలుసుకోవచ్చు. ఈ ఐక్యరాజ్యసమితి దీన్ని ఇంగ్లీష్లో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, షార్ట్కట్లో దీన్ని UNO అంటాం. దీన్ని ఎందుకు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏ విధమైన క్వశ్చన్స్ దీని నుంచి అడుగుతున్నారు కూడా మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. చూసుకుంటే మనకి ఐక్యరాజ్యసమితి అంటే ఇంగ్లీష్లో యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అంటాం. అసలు దీన్ని ఎందుకు స్థాపించడం జరిగిందంటే మనకి మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు జరిగింది. తర్వాత మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం కూడా పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి స్టార్ట్ అయింది, పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు జరిగింది. ఆ జరుగుతున్న సమయంలో మన ప్రపంచంలో ఉన్న కొన్ని దేశాలు ఎలా యుద్ధాలు జరిగితే అన్ని దేశాలు కూడా నాశనం అయిపోతాయని దీన్ని శాంతిగా ఉండాలని ఒక ఆర్గనైజేషన్ స్థాపించాలనుకున్నారు. దానికోసమని ఈ ఐక్యరాజ్య సమితిని స్థాపించడానికి ఎంతో ఆలోచించారు. అది పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి కూడా ఆలోచించడం జరిగింది. కానీ దీన్ని పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున స్థాపించడం జరిగింది. అందుకోసమని మనం ఐక్యరాజ్య సమితి దినోత్సవాన్ని ట్వంటీ ఫోర్ అక్టోబర్ని జరుపుకుంటాం. దీని ప్రధాన కార్యాలయం అంటే హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే మనకి న్యూయార్క్ యుఎస్ఏలో ఉంది. అక్కడ దీన్ని స్థాపించారు. దీన్ని ఎప్పుడైతే స్థాపించారో అప్పుడు కొన్ని దేశాలే ఉండి యాభై దేశాలు స్టార్టింగ్లో ఉండి, కానీ ఇప్పుడు మొత్తం మీద ఈ యుఎన్ఓలోని నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ UNO కూడా ఒక జెండా అనేది ఉన్నది. ఆ జెండా యొక్క పొడవు వెడల్పు నిష్పత్తి ఎంత అంటే మనకి త్రీ is to two. అదేవిధంగా దీంట్లో యుఎన్ఓలోని అధికారిక భాషలు మొత్తం మీద ఆరు ఉన్నాయి. ఆ ఆరు భాషలను కూడా మనం చూసుకుంటా సింపుల్గా గుర్తుపెట్టుకోవడానికి మనకి ఏసీ ఫ్రెష్గా ఉన్నది అని గుర్తుపెట్టుకోండి. ఏసీ ఫ్రెష్ అంటే మనకు చూడండి, ఏ అంటే అరబిక్, సి అంటే చైనీస్, ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఆర్ అంటే రష్యన్, ఈ అంటే ఇంగ్లీష్, ఎస్ అంటే స్పానిష్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి ఈ విధమైన క్వశ్చన్లు కూడా అడగచ్చు. రెండు విధాలుగా అడగవచ్చు. ఇక్కడ మనకి ఈ ఆరు భాషల్లో మూడు భాషలు ఇచ్చేసి ఒక భాష వేరే భాష ఇచ్చి మనకి ఈ క్రింది వాటిలో ఏది అధికారిక భాష కాదు UNO యొక్క అని అడగవచ్చు. లేదంటే వేరొక భాషలు నాలుగు మూడు ఇచ్చేసి ఇందులో ఒక భాష ఇచ్చి ఈ క్రింది వాటిలో ఏది అధికారిక భాష అని కూడా అడగవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకి దీని యొక్క మొదటి సెక్రటరీ జనరల్ ఎవరంటే ట్రిగ్వేలి. ఇది కూడా అడిగారు చాలా క్వశ్చన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో.
దేశం ఏంటంటే నార్వే దేశానికి చెందిన అతను. నెక్స్ట్ చూసుకుంటే మనకు ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఎవరంటే ఆంటోనియో గుటెరస్. ఇది కూడా అడిగే అవకాశం ఉన్నది మనకి. నెక్స్ట్ చూసుకుంటే ఈ UNO ఉన్నది కదా, దీనిలోని మెయిన్ పార్ట్స్ ఉంటాయి. పార్ట్స్ అంటే మెయిన్ భాగాలు. ఇది ఒక పెద్ద ఆర్గనైజేషన్. ఇందులో కూడా చిన్న చిన్న ఆర్గనైజేషన్ల కింద అంటే చిన్న చిన్న వ్యవస్థల కింద ఒక్కొక్కటి ఒక్కొక్క విధిని నిర్వర్తిస్తుంది. అలా మొత్తం మీద మనకు ఆరు ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే సాధారణ సభ, దీన్ని జనరల్ అసెంబ్లీ అంటారు. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందంటే మనకు న్యూయార్క్లోనే ఉంది. ఈ సాధారణ సభనే మనం ప్రపంచ పార్లమెంట్ కూడా కూడా పిలుస్తాం. మన భారతదేశంలో ఉన్న పార్లమెంట్ ఎలా ఉంటుందో మన మొత్తం ప్రపంచానికి ఒక పార్లమెంటు ఈ UNO జనరల్ అసెంబ్లీ. ఇందులో ఏంటంటే ఒక్కో దేశం నుంచి ఐదు ప్రతినిధులు పంపుతారు. అంటే ఐదు ఐదుగురు ప్రతినిధులు వస్తారు. కానీ ఐదుగురికి కలిపి ఒక్క ఓటు మాత్రమే కౌంట్ అవుతుంది. అంటే ఒక్కో దేశం నుంచి ఒక ఓటు కింద. నెక్స్ట్ చూసుకుంటే భద్రతా మండలి, దీన్ని సెక్యూరిటీ కౌన్సిల్ అంటాం. దీని హెడ్ క్వార్టర్ కూడా మనకి సేమ్ న్యూయార్క్లోనే ఉన్నది. దీనిలో మొత్తం మీద సభ్య దేశాలు ఎన్ని ఉంటాయంటే మనకి పదిహేను ఉంటాయి. అందులోని ఐదు మాత్రం శాశ్వత సభ్య దేశాలు, ఇవి ఎప్పటికీ కూడా చేంజ్ అవ్వవు. అవి ఏంటంటే America, Britain, China, France, Russia. వీటిని కూడా మనం గుర్తుపెట్టుకోవడానికి ఏబిసి ఫైర్ అంటే ఏ అంటే అమెరికా, బి అంటే బ్రిటన్, సి అంటే చైనా, ఫైర్లో ఎఫ్ అంటే ఫ్రాన్స్, are అంటే రష్యా. ఈ ఐదు దేశాలకు కూడా వీటో హక్కు అనేది ఉంటుంది. ఈ వీటో హక్కు అంటే ఏంటన్నా మనం కొంచెం చూస్తే ఇప్పుడు ఈ వీటో హక్కు ఉన్న దేశాలు ఇప్పుడు ఏదైనా ఒక బిల్లుని ఏదో ఏదో దేశం ఒక బిల్లుని ప్రవేశపెట్టినప్పుడు ఈ ఐదు దేశాల్లో ఒక్క దేశం కూడా తిర తిరస్కరించిన మొత్తం బిల్ అనేది వీక్ అయిపోద్ది, అంటే ఆపోజిట్ అయిపోద్ది. అదేవిధంగా మిగిలిన పది దేశాలు ఉన్నాయి కదా, ఇవి తాత్కాలిక సభ్య దేశాలు. ఇవి ప్రతి రెండు సంవత్సరాలకి చేంజ్ అవ్వచ్చు. కాల పరిమితి వీటికి ఎంతంటే రెండు సంవత్సరాలు. అదేవిధంగా మనం చూసుకుంటే మూడోది ఆర్థిక మరియు సామాజిక మండలి, దీన్ని ఇంగ్లీష్లో ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ అని పిలుస్తాం. దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా మనకి న్యూయార్క్లోనే ఉంది. దీనిలో ఎన్ని సభ్య దేశాలు ఉంటాయంటే మొత్తం మీద మనకి యాభై నాలుగు ఉంటాయి. ఈ సభ్య దేశాల పదవీ కాలం మూడు సంవత్సరాలు ఉంటాయి. ఇవి ఈ యాభై నాలుగు దేశాలు కూడా సాధారణ సభచే ఎన్నిక అవుతాయి. నెక్స్ట్ చూసుకుంటే మనకి నాలుగోది ధర్మ కర్తృత్వ మండలి, అంటే దీన్ని ఇంగ్లీష్లో ట్రస్టీషిప్ కౌన్సిల్ అని పిలుస్తాం. దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా మనకి ఎక్కడ ఉందంటే న్యూయార్క్లో ఉంది. దీంట్లో సభ్య దేశాలు ఏంటంటే మనం ఐదు శాశ్వత సభ్య దేశాలను పిలుస్తాం కదా, ఆ ఐదు మాత్రమే ఉంటాయి.
నెక్స్ట్ చూసుకుంటే మనకి అంతర్జాతీయ న్యాయస్థానం. దీన్ని ఇంగ్లీష్లో ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అని అంటాం. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే దీని హెడ్ క్వార్టర్ కూడా నెదర్లాండ్లో ఉంటుంది, ది హేగ్లోని. మిగతావన్నీ కూడా మనకి న్యూయార్క్లో ఉంటాయి, కానీ ఇది ఒక్కటి మాత్రమే సపరేట్గా ఉంటుంది. దీంట్లో సభ్య దేశాలు ఏంటంటే మొత్తం UNO లో ఎన్ని ఉన్నాయి, మొత్తం నూట తొంభై మూడు కూడా. ఇక్కడ న్యాయమూర్తుల పదవీ కాలం ఎంత ఉంటుందంటే తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకోటి, ఇప్పటి వరకు మన భారతీయ న్యాయమూర్తులు ఎవరెవరు అయ్యారంటే ఫస్ట్ చూసుకుంటే మనకి B N Rao, Nagendra Singh, R S Pathak, Dalveer Bhandari. వీరు ఇప్పటి వరకు మన భారతీయ న్యాయమూర్తి న్యాయమూర్తులు అంతర్జాతీయ న్యాయస్థానంలో. నెక్స్ట్ చూసుకుంటే మనకి సచివాలయం. సచివాలయం దీని యొక్క హెడ్ క్వార్టర్ కూడా ఎక్కడ ఉందంటే న్యూయార్క్లో ఉంది. Okay friends, thank you. మనం నెక్స్ట్ వీడియోలోని అనుబంధ సంస్థలను కూడా చూద్దాం.